దేవుడు ఎవరో తెలుసా? ఎందుకు వాళ్ళకి అన్ని సప్లై ఎందుకు చేశాడు దేవుడు? ఒక మాట చెప్పండి. ఎందుకు నీడై నిలిచాడు? ఎందుకు వెలుగై నిలిచాడు? ఎందుకు ఆహారం పెట్టాడు? ఎందుకు నీళ్ళు ఇచ్చాడు? ఎందుకు శత్రువుల నుంచి కాపాడాడు? చెప్పులు కూడా అరగలేదంట, బట్టలు కూడా పాతగిల్లదు, మాయలేదు. ఎక్కడెక్కడ నీళ్లు వచ్చి కనిపించేవో అక్కడ చూసేసరికి బట్టలు మాసిపోయినట్టు కనిపించేవి. ఇప్పుడే ఉతుక్కొని రా అబ్బాయి అనేవాడు ఆయన. టకటక ఉతుక్కునేవాళ్ళు. దారిలో చెప్పులు కొనుక్కోవడానికి అవదని చెప్పేసి చెప్పులు కూడా అరగకుండా కాపాడు. ఎందుకు చెప్పండి? ఒక మాట చెప్తారు, ఎవరు చెప్తారు వింటారు, చూస్తాను నేను. ఎందుకు చేశాడు అంత? అది వాళ్ళ లక్ష్యము కనాను గనక దేవుడు అన్ని సమకూర్చాడు. లక్ష్యము కరెక్ట్ అయితే, నీ గురి కరెక్ట్ అయితే, నువ్వు వెళ్ళే ట్రాక్ కరెక్ట్ అయితే, నీ డైరెక్షన్ కనానైతే నీకు అన్ని విధాల సప్లై దేవుడు ఉంటాడు ప్రియులారా.